వేసుకొని ఇప్పుడు ఇది మనం క్రాస్ cutting blouse కదా, కాబట్టి ఈ క్రాస్ కట్ బ్లౌజ్ను ఇలా ఇట్లా ఇక్కడ ఈ కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ ఈ కార్నర్ ఈ చివరలు వచ్చే విధంగా ఇలా బ్లౌజ్ని అయితే ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొన్న మొత్తం మార్కింగ్ అయితే చేయాలి. కొంచెం క్లియర్గా చెప్తున్నా చూడండి, blouse అందరికి అర్థమయ్యే విధంగా. చాలా రోజులే వీడియోస్ పెట్టక మన ఛానల్ ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక్కడ కూడా మార్కింగ్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లో మనకు ఫ్రంట్ చెస్ట్ ఎంత ఉన్నదన్నది చూసుకోవాలి. మనం ఈ చెస్ట్ మార్కింగ్ అనేది ఇక్కడ మనకు మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ ఇక్కడ నుండి ఈ షోల్డర్స్ ఇలా పట్టుకొని ఈ ఫ్రంట్ పార్ట్ 12.5 వస్తుంది. అది బాగా రోజులు వాడిన blouse ఉన్నట్టుంది, బాగా సాగింది. ఇప్పుడు నేను పెడుతున్న ఈ పెద్ద సైజ్ blouse కాబట్టి నేను 12కు మార్కింగ్ చేస్తున్నా. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నా. లేదు అంటే కింద నుంచి 2 ఇంచెస్ కూడా మనం ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. కింద నుంచి 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకున్నా కానీ మనకు చెస్ట్ పాయింట్ వస్తుంది. ఇలా కింద నుంచి 2 ఇంచెస్కు మార్కింగ్ చేసుకున్నా మనకు చెస్ట్ పాయింట్ అనేది అయితే వస్తుంది. కింద నుంచి ఇప్పుడు మనకు ఈ బ్యాక్ పార్ట్ ఉన్నది కదా, ఈ బ్యాక్ పార్ట్ కింద నుంచి ఇలా 2 ఇంచెస్ అయితే ఇలా మార్కింగ్ చేసుకున్నా సరిపోద్ది. కొంచెం సన్నం ఉన్న వాళ్ళకైతే 2.25, 2.5 అలా తీసుకోవాలి. ఇది పెద్ద సైజ్ blouse కాబట్టి నేనైతే కింద నుంచి 2 ఇంచెస్ మార్కింగ్ అయితే చేసుకున్నా. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఈ మార్కింగ్ చేసుకున్న ప్లేసులల్లో ఈ మార్కింగ్ వీల్తో ఒకసారి ఇలా మనం ఇలా అనుకున్నామంటే మన కింద అనేది మార్కింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ క్లాత్ తీసేస్తే మనం ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో మనం ఇలా డ్రా చేసుకోవాలి స్కేల్తోని. ఇలా 2 ఇంచెస్ కింద మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఇక్కడ నెక్కు, ఇక్కడ ఈ షోల్డర్ ఖర్చు కొరకు. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ 3 ఇంచెస్ నుంచి మనం అసలు ఇక్కడ 3 ఇంచెస్ నుంచి అసలు మనం చంక డౌన్ అనేది తీసుకోవద్దు. లో షేప్ అనేది ఇక్కడ నుంచే ఇలా తీసేసుకోవాలి అంతే. ఇక్కడ నుంచి ఇక్కడికే అంతే. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉన్నది అన్నది మనం చూసుకోవాలి. ఇక్కడ ఈ షోల్డరు, ఇక్కడ ఈ షోల్డర్ను ఇలా పెట్టేసి చూద్దాం ఎంత ఉన్నది అనేది చూద్దాం. 7.5 ఉన్నది, 7.5 ఇంచెస్ ఉన్నది ఫ్రంట్ నెక్. ఓకే, ఇక్కడ నుంచి మనం 3 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేద్దాం. 7.5 ఉన్నది కాబట్టి ఒక పావు ఇంచు నేను మీదికి పెడుతున్నా. ఇక్కడ మనకు రౌండ్ రావాలంటే ఒక పావు ఇంచు ఇలా ఎక్కువ తీసుకోవాలి. మనకు డీప్ అనేది మంచిగా రావాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచు అనేది నేను ఇలా ఎక్స్ట్రా తీసుకున్నా. ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఒకసారి మార్కింగ్ చేసుకుందాం. ఇలా మన బ్యాక్ పార్ట్కి కదా మార్కింగ్ చేసుకున్నట్టు ఇలా ఫ్రంట్ పార్ట్కి కూడా మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకుందాం ఫ్రంట్ నెక్. చూడండి, ఎగ్జాక్ట్లీ సరిపోయింది, పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. ఇక్కడ ఇప్పుడు కింది నుంచి ఒక 1 ఇంచు ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నుండి 2.5 ఇంచులకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది చాలా పెద్ద సైజు కాబట్టి నేను 2.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ డాటు వెడల్పు అనేది 2.5 ఇంచులు తీసుకొని ఈ 2.5 ఇంచులకు ఇలా టేప్లో ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఈ డాట్ పొడవు అనేది 2.5, మీది కూడా 2.5, ఈ డాట్ పొడవు 2.5, వెడల్పు 2.5 ఉండే విధంగా నేను ఇలా తీసుకొని ఇలా మెయిన్ డాట్ అయితే డ్రా చేసిన. ఇక్కడ నుండి ఇలా తీసుకొని ఇక్కడ నుండి ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మీదికి తీసుకోవాలి. అప్పుడే మనకు blouse అనేది ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది.
ఓకే, ఇలా తీసుకున్న తర్వాత మనం ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నేను వీడియోను చాలా క్లియర్గా పెట్టుతున్నా. ఇక్కడ మనం డాట్ అనేది ఇక్కడ తీసుకున్నాం కదా ఓ 2.5 ఇంచులతోని, కాబట్టి ఇక్కడ మనం జస్ట్ ఒక హాఫ్ ఇంచుతోని ఇలా ఎక్స్ట్రా తీసుకోండి, మనకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా తీసుకోవడం వల్ల ఇక్కడ మనకు ఉక్సు పట్టి కాజా పట్టి కూడా మనకు గ్యాప్ వస్తుంది కొందరికి ఉక్సు పట్టి కాజా పట్టికి. అలా గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి.